శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన గ్రంథము శ్రీ మహాహ్రదమజ్జనము విశ్వఘట్టమునందలి 58వ నామము లోహితాక్ష. ఈ నామాన్ని గురించి మాట్లాడుకునే ముందు నామానికి సంబంధించిన శ్లోకాన్ని ఒకసారి మననం చేసుకుందాం. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనః ప్రభూతస్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. లోహితాక్ష ఎర్రని కాంతులు ప్రకాశించే నేత్రములు కలవాడు. శ్రీ శంకర భాష్యానుసారము లోహితే అక్షిణీయస్య ఇతి లోహితాక్ష, సమా వృషభో లోహితాక్ష ఇతి శృతే. తైత్తిరీయారణ్యకం. లోహితాక్షుడు అనగా ఎర్రని కన్నులు గలవాడు. హిరణ్యకశిపు వధార్థమై భగవానుడు నరసింహ రూపంలో స్తంభమునందు ఆవిర్భవించినప్పుడు స్వామి కన్నులు ఎర్రగా ఉన్నాయట. పోతన గారు ఆ నేత్రములను పూర్వపర్వత విద్యోతమాన ఖద్యోతమండల సదృక్ష సమంచితలోచనుండు, తూర్పు కొండపై ప్రకాశించుచున్న సూర్యమండల కాంతులు వెదజల్లుతున్న నేత్రములు గలవాడు అని వర్ణించారు. స్వామి యొక్క ఎర్రని నేత్రములు హిరణ్యకశిపునకు భీతి కలిగించగా ప్రహ్లాదునకు భక్తిభావాన్ని పెంపొందింపజేసినాయట. అక్షము అనగా కిరణం అని అర్థం. ఎర్రని కిరణములు గలవాడు గనక సూర్యభగవానుడు లోహితాక్షుడు అనబడును. శంకరుల వారు ఈ నామభాష్యంలో సమావృషభో లోహితాక్ష అనే మంత్రాన్ని అనుగ్రహించారు. మాధ్యాహ్నిక సూర్యోపస్థానంలో సమావృషభో లోహితాక్ష సూర్యో విపశ్చిన్మనసా పునాతు అనే మంత్రాన్ని చెప్తారు. ఆ మంత్రార్థం వృషభ భక్తులకు కామితార్థప్రదాయకుడును, లోహితాక్ష ఎర్రని కిరణములు కలిగినట్టి, విపశ్చిత్ సర్వజ్ఞుడైనట్టి, సూర్య భగవానుడు మా నన్ను మనసా వాత్సల్యపూరితమైన మనస్సుతో పునాతు పవిత్రుని చేయుగాక అని. శ్రీ మహావిష్ణువు ఎర్రని కిరణములతో సూర్యరూపుడై ప్రకాశిస్తూ ఉన్నాడు కనుక లోహితాక్ష అనబడుతున్నాడు. సంధ్యావందనంలోని మంత్రాలు చాలా భాగం సూర్యుని స్తోత్రములు. అర్హులైన వారు త్రికాల సంధ్యావందనం ఆచరించడం విష్ణువారాధనమే అవుతుంది. పండితులైన వారి వద్ద ఆ మంత్రాల అర్థాలను తెలుసుకొని సంధ్యావందనం చేసేటప్పుడు ఆయా అర్థాలను మననం చేసుకోవడం ఉత్తమ ఫలదం. శ్రీరాముడు పరమశాంత స్వభావుడు. రావణుని సంహరించడానికి వానరసేనతో లంకకు పోయేటప్పుడు సముద్రుడు దారినీయలేదు. శ్రీరామునకు ఆగ్రహం కలిగింది. అప్పటి శ్రీరాముని క్రోధారుణ నేత్రములను పోతనగారు తమ సహజ కవితలో కడు రమ్యంగా వర్ణించారు. వికట భ్రూకుటి ఫాలభాగుడగుచున్ వీరుండు క్రోధారుణాంబకుడై చూచినయంత మాత్రమున అప్పాధోధి సంతప్తతోయకణగ్రాహ తిమింగల ప్లవధుళీవ్యాళ ప్రవాళోర్మిక బకకారండవచక్ర ముఖ్య జలసత్వశ్రేణితో ఇంకినన్ ముఖ్య జలసత్వశ్రేణితో నింకినన్. శ్రీరామచంద్రమూర్తి కనుబొమలు ముడిచి కోపంతో ఎరుపెక్కిన నేత్రములతో సముద్రము వైపు చూచినంత మాత్రమున ఆ సముద్రములోని జల జంతువులతో పాటు జలము కూడా తుక తుక ఉడికి ఇంకిపోయిందట. దరహాసామృతపూరితాస్యు నిజభక్తత్రాణపారాయణుం అరుణాంభోరుహపత్రలోచనుని అరుణాంభోరుహపత్రలోచనుని అని పుండరీకాక్షుడయ్యును భూరిరోషనిరతి దీపింప అరుణాంభోజనేత్రుడగుచు అరుణాంభోజనేత్రుడగుచు ఘనగదాదండమెత్తి రాక్షసుని హనువులుగ్రగతి మొత్తే వాడును నోసరించే వాడును నోసరించే అని పోతన భాగవతం తృతీయ స్కంధంలో చెప్పబడింది. ఎర్రని కాంతులు ప్రకాశించే నేత్రములు గలవాడు విష్ణువు సూర్యచంద్ర నేత్రుడు. శివాష్టోత్తర శతనామ స్తోత్రంలో సోమసూర్యాగ్నిలోచన అని ఒక నామం. సూర్యకాంతి అగ్నిజన్యం. చంద్రుడు కూడా ఉదయవేళ లేత ఎర్రని కాంతితో కనబడతాడు. అసౌ యస్తామ్రౌ అరుణ ఉత బభ్రుస్సు మంగళ అని రుద్రనామక మంత్రం. అంటే తన ఎర్రని కాంతుల చక్షువులతో అన్నింటినీ గమనించే సర్వసాక్షి. పురుష సూక్తం కూడా చక్షుస్సూర్యో అజాయత అని వర్ణించింది హరిని. ఈ రకంగా ఎక్కడైనా సరే పరమేశ్వర స్వరూపాన్ని చెప్పేటప్పుడు కనులను వర్ణిస్తూ అవి పద్మములు లేదా ఎర్రతామరల వలె ఉంటాయి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందుచేత పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుని నేత్రాలను ఎర్రతామరలతో పోల్చుతూ లోహితాక్షుడు అనడం జరిగింది. తరువాత 59వ నామము ప్రతర్దనః, సంహరించువాడు. శ్రీ శంకర భాష్యానుసారం ప్రళయే భూతాన్ని ప్రతర్దయతి హినస్తి ఇది ప్రతర్దనః. ప్రళయకాలమున భూతములను హింసించును కాన ప్రతర్దనః అనబడును. పోతన భాగవతం చతుర్థ స్కంధంలో సుమహితానిశిత త్రిశూలాగ్ర సంప్రోత నిఖిల దిక్కరి రాజనివహుడవుచు చటురోగ్ర నిష్ఠుర స్థనిత గంభీరాట్టహాస నిర్భిన్న అఖిలాశుడగుచు భూరికరాళ విస్ఫారదంష్ట్రాహతి పతిత తారాగణ ప్రచయుడగుచు వివిధ హేతివ్రాత విపుల ప్రభాపుంజ మండిత చండ దోర్దండుడగుచు వికట రోష భయంకర భ్రుకుటి దుర్నిరీక్ష్య దుస్సహ తేజో మహిమదనర్చి ఘన వికీర్ణ జటాబంధ కలితుడగుచూ అఖిల సంహార కారణుండై నటించు అఖిల సంహార కారణుండై నటించు అని ప్రళయకాల సమయంలో పరమేశ్వర స్వరూపాన్ని వర్ణించడం జరిగింది. ప్రతర్దనః అనేక జీవరాశులతో కూడిన సమస్త ప్రపంచాన్ని ఆహారంగా కలవాడు, సంహారకర్త. ఈ నామాన్ని గనుక ఓం ప్రతర్దనాయ నమః అని మంత్రంగా జపించినట్లయితే శత్రు సంహారం జరుగుతుంది అంటారు. ప్రతర్దయతి సంహారయతి ఇది ప్రతర్దనః. సృష్టించిన వాడే అన్నింటినీ సంహరిస్తాడు. బ్రహ్మసూత్రాలలో అత్తాచరాచరగ్రహణాత్ అంటారు. పరమేశ్వరుడు 5 రకాల పనులు చేస్తాడట. అవి సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహాలు. వీటినే పంచకృత్యాలు అంటారు. సంహారం అనేది అతని యొక్క పని కాబట్టి జగత్తునంతా తనలోకి లయం చేసుకుంటాడు. అందుచేత శ్రీమన్నారాయణుడు ప్రతర్దనుడు అని చెప్పబడుతున్నాడు. తరువాత 60వ నామం ప్రభూతః, సంపన్నుడు. శ్రీ శంకర భాష్యానుసారం జ్ఞానైశ్వర్యాది గుణైః సంపన్న ప్రభూతః. ఈశ్వరుడు జ్ఞానాది గుణ సంపన్నుడు. జ్ఞానైశ్వర్యాదిలో ఆది అని చెప్పడంతో ఐశ్వర్యము, బలము, తేజస్సు మొదలైన వాటిని కూడా గ్రహించాలి. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసశ్రియః జ్ఞానవైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీంగనా సోస్యాస్తీతి భగవాన్. విష్ణు పురాణం. సంపూర్ణమైనటువంటి ఐశ్వర్య, వీర్య, యశ, శ్రీ, జ్ఞాన, వైరాగ్య గుణములు సమృద్ధిగా గలవాడు గనుక భగవానుడు ప్రభూత నామధేయుడు అవుతున్నాడు. వృషభ రూపంలో ఉన్నటువంటి ధర్మదేవతతో గోరూపంలో ఉన్న భూదేవి ఈ విధంగా చెప్పింది. సత్య శౌచ దయా క్షాంతులను, త్యాగ సంతోషార్జవంబులను, శమదమ తపంబులను, సమత్వంబును, పరాపరాధ సహనంబును, లాభంబు గల ఎడ ఉదాసీనుడై ఉండుటయును, శాస్త్ర విచారంబును, జ్ఞాన విరక్తులను, ఐశ్వర్య శౌర్య ప్రభా దక్షత్వంబును, స్మృతియును, స్వాతంత్ర్యంబును, కౌశల కాంతి ధైర్య మార్దవ ప్రతిభాతిశయ ప్రశ్రయశీలంబును, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ మనోబలంబులను, సౌభాగ్య గాంభీర్య స్థైర్యంబులను, శ్రద్ధ, కీర్తి, మాన, గర్వ, అభావంబులను అనేడి 39 గుణంబులు అవియునుగాక బ్రహ్మణ్యత, శరణ్యతాది మహాగుణ సముదాయంబును శ్రీకృష్ణదేవుని యందు వర్తిల్లును కావున గణనాతీతములగు సద్గుణములు గల చక్రిసనిన ఘోరకలి ప్రేరణమున పాప సమూహవ్రణయుతులగు జనుల జూచి వగచద తండ్రి. పాప సమూహవ్రణయుతులగు జనుల జూచి వగచద తండ్రి అని పోతన భాగవతం ప్రథమ స్కంధంలో భగవంతుని సద్గుణాలను కీర్తించడం జరిగింది. ఈ చెప్పిన సద్గుణాలే కాకుండా లెక్కకు మిక్కుటములైనటువంటి సుగుణాలు శ్రీకృష్ణుని యందు ఉండడం చేత ప్రభాత నామధేయుడైనాడు. భక్తుల యొక్క కోరికలు తీర్చడానికి అష్టసిద్ధులు నవనిధులు సమృద్ధిగా కలవాడు. తన భక్తులకు ఎంత ఇచ్చినప్పటికీ తరగని ఐశ్వర్యం కలవాడు. శంఖ పద్మానిధులను చేతులయందు ధరించినవాడు కాబట్టి భక్తులు కొంచెం అర్పించినా వారికి కొండంత ఫలితాన్ని ఇస్తాడు. ఈ రకంగా సిరి సంపదలు, అష్టసిద్ధులు, నవనిధులు, జ్ఞానము, ఈశ్వరత్వము సమృద్ధిగా కలవాడు కాబట్టి ప్రభూతః అనబడుతున్నాడు. శ్రీమన్నారాయణుని నామమహత్యాన్ని వర్ణించే మరిన్ని ఎక్కువ నామాలను గురించి మరొకసారి మననం చేసుకుందాం. స్వస్తి.